భారతదేశం గురించి ఆలోచించినప్పుడు ఒక పెద్ద ప్రశ్న మన ముందుకొస్తుంది. అదేంటంటే, ఒక ఖండం కన్నా చిన్నగా ఉన్న మనదేశంలో మొత్తం యూరప్ ఖండం కంటే ఎక్కువ మానవ వైవిధ్యం ఎలా సాధ్యమైంది? ఇది కేవలం యాదృచ్ఛికంగా జరిగిందా, లేదంటే దీని వెనుక ఏదైనా పెద్ద కథ దాగి ఉందా? రండి, ఈ జన్యు రహస్యమేంటో కలిసి తెలుసుకుందాం. ఇదే మనమంతా కలిసి సమాధానం వెతకబోతున్న ప్రశ్న. ఒకే దేశంలో ఆలోచించండి, వేల వేల రకాల ముఖాలు, భాషలు, సంస్కృతులు ఇవన్నీ ఎలా పుట్టుకొచ్చాయి? ఇన్ని వేల సంవత్సరాలుగా ఎలా నిలబడ్డాయి? అసలు ఈ అద్భుతమైన వైవిధ్యం వెనుకున్న రహస్యమేంటి? ఈ సమాధానం కోసం మనం కొంచెం చరిత్రలోకి, భూగోళశాస్త్రంలోకి, చివరికి మన డిఎన్ఏ లోపలికి కూడా ప్రయాణించాల్సి ఉంటుంది. సరే, ముందుగా ఈ వైవిధ్యం ఎంత పెద్దదో ఒకసారి చూద్దాం. చూడండి, ఒకవైపు కశ్మీరీలు, ఇంకోవైపు తమిళులు, ఈశాన్యంలో చూస్తే టిబెటో బర్మన్లు, తూర్పున ఒడిశా గిరిజనులు. అబ్బో, భారతదేశం అంటేనే లెక్కలేనన్ని సంస్కృతులు, భాషలు, శారీరక భేదాలకు అడ్డా అనమాట. నిజం చెప్పాలంటే ఇదొక దేశంలా అనిపించదు, ఒకే చోట పెట్టిన ఎన్నో దేశాల సమాహారంలా అనిపిస్తుంది కదూ. ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, మన దేశంలో రెండు వేలకు పైగా, అవును, రెండు వేలకు పైగా విభిన్న జాతి సమూహాలు ఉన్నాయి. ఒక్కసారి ఊహించుకోండి, ప్రతి గ్రూప్కి వాళ్ల స్వంత చరిత్ర, వాళ్ల సంప్రదాయాలు, చివరికి ఒక ప్రత్యేకమైన జన్యు ముద్ర కూడా ఉంది. ఇది మన జన్యు పజిల్ను ఇంకాస్త క్లిష్టంగా, ఇంకా చెప్పాలంటే మరింత ఆసక్తికరంగా మార్చేస్తుంది. సరే, ఈ వైవిధ్యం వెనుక ఉన్న మొదటి క్లూ ఎక్కడ దొరుకుతుందంటే మన దేశ భౌగోళిక అమైపులోనే. విచిత్రంగా ఉంది కదా? ఈ రహస్యానికి సమాధానం మన జనాల్లో కాదు, మనం నివసించే ఈ భూమిలోనే మొదలవుతుంది. అసలు ఈ నేల వలస వచ్చిన వాళ్లని ఎలా ఆకర్షించింది, వాళ్ళనిక్కడే ఎలా ఆపేసిందో చూద్దాం. ఈ రూపకం అసలు కథ మొత్తం చెప్పేస్తుంది. భారతదేశం ఒక కోట కాదు, బయటివాళ్లని ఆపడానికి కట్టిన పెద్ద గోడ అస్సలు కాదు. దానికి బదులుగా అది ఒక సుడిగుండం, ఒక వోర్టెక్స్. అంటే లోపలికి వచ్చినవాళ్లు మళ్లీ బయటకు వెళ్లలేరు, ఇక్కడే స్థిరపడిపోవాలి. అలా చేసిందనమాట మన భూమి. సరే, ఈ గరాటు ప్రభావం ఎలా పనిచేసిందో చూద్దాం. ఒకటి, ఉత్తరాన హిమాలయాలు ఒక పెద్ద గోడలా అడ్డుగా నిలబడ్డాయి. రెండు, కాని ఖైబర్ లాంటి కొన్ని ఇరుకైన పర్వత మార్గాలు అవే ఒక గరాటులా పనిచేశాయి. మూడు, వేల ఏళ్లుగా గ్రీకులు, హూణులు, శకులు, మొఘలులు ఇలా ఎంతోమంది ఈ దారులగుండా వరదలా లోపలికి వచ్చారు. ఒక్కసారి లోపలికి వచ్చాక వెనక్కి వెళ్లడం దాదాపు అసాధ్యం. దాంతో వాళ్లంతా ఇక్కడే ఉండిపోయి మనలో ఒక భాగమైపోయారు.
ఓకే, అది భౌగోళిక కారణం. ఇప్పుడు రెండా క్లూ వైపు వెళ్దాం. అదేంటంటే మన జన్యువులు. ఇక్కడొక పెద్ద ఆశ్చర్యముంది. ఇప్పుడున్న భారతీయులందరి మూలాలు కేవలం రెండే రెండు పురాతన జనాభాల మిశ్రమంలో ఉన్నాయట. ఏంటా కథ? చూద్దాం. జన్యు శాస్త్రవేత్తలు ఈ రెండు మూల సమూహాలను గుర్తించారు. వాళ్లు పెట్టిన పేర్లు యాన్సిస్ట్రల్ నార్త్ ఇండియన్స్ లేదా ఏఎన్ఐ. వీళ్ళు యురేషియన్ స్టెప్పీ ప్రాంతం నుంచి వచ్చారు. ఇక రెండోది యాన్సిస్ట్రల్ సౌత్ ఇండియన్స్ లేదా ఏఎస్ఐ. వీళ్ళే ఈ ఉపఖండంలోని అసలైన నివాసులు. ఇప్పుడు మనలో దాదాపు ప్రతి ఒక్కరి డిఎన్ఏలో ఈ రెండింటి మిక్సే కనిపిస్తుంది. కాకపోతే వేర్వేరు పాళ్లల్లో అన్నమాట. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఒకవేళ ఈ రెండు గ్రూపుల వాళ్ళు పూర్తిగా కలిసిపోయుంటే ఈరోజు మనం చూస్తున్న ఈ అపారమైన వైవిధ్యం ఉండేదే కాదు గదా. కాలక్రమేణా అందరూ ఒకేలా అయిపోయేవారు. కాని అలా జరగలేదు. మరి అలా జరగకుండా ఆపిన ఆ రహస్య పదార్థమేంటి? ఆ మిక్సింగ్ను ఆపేసి ఈ వైవిధ్యాన్ని కాపాడిన శక్తి ఏది? ఇప్పుడు మనం భారతదేశ జన్యు చరిత్రనే మలుపు తిప్పిన ఆ కీలకమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. అది రాతిగోడ కాదు, కాని అంతకంటే చాలా చాలా శక్తివంతమైనది. ఆ రహస్యం ఒక విప్లవాత్మకమైన సామాజిక ఆవిష్కరణలో దాగి ఉంది. దాన్ని ఒక కొత్త సోషల్ టెక్నాలజీ అనొచ్చు. ఇదే వేల సంవత్సరాల పాటు భారత సమాజంలో జన్యువులు కలవకుండా నియంత్రించి ఈరోజు మనం చూస్తున్న వైవిధ్యానికి కారణమైంది. ఆ రహస్య పదార్థం ఇదే ఎండోగెమీ. సింపుల్గా చెప్పాలంటే స్వజాతి వివాహం. మొదట్లో వలసలు, మిశ్రమాలు అన్నీ జరిగాయి. కాని ఆ తర్వాత మన సమాజంలో ఈ కొత్త పద్ధతి మొదలైంది. ప్రజలు తమ జాతి, కులం లాంటి చిన్న చిన్న గ్రూపుల్లోనే పెళ్లిళ్లు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇదే వేల సంవత్సరాలుగా వేర్వేరు గ్రూపుల మధ్య జన్యువులు కలవకుండా ఒక జన్యు ఫైర్వాల్లా పనిచేసింది. సరే, ఈ ప్రత్యేకమైన చరిత్ర వల్ల ఎలాంటి అద్భుతమైన ఫలితం వచ్చిందో అర్థం చేసుకోవడానికి మనమిప్పుడు చివరి విభాగానికొచ్చేశాం. ఈ మొత్తం ప్రక్రియ భారతదేశాన్ని ఎలా మార్చేసిందో చూద్దాం, పదండి. ఈ టేబుల్ చూస్తే మొత్తం కథ క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, ప్రపంచంలో చాలా చోట్ల జనాభా నిరంతరం కలిసిపోతూ ఒక మెల్టింగ్ పాట్లా మారింది. అంటే అన్నీ కలిసిపోయి ఒకేలా అయిపోయాయి. కాని ఇండియాలో అలా జరగలేదు. మొదట్లో మిక్సింగ్ జరిగినా ఆ తర్వాత వేల ఏళ్లుగా గ్రూపులు విడివిడిగానే ఉన్నాయి. అందుకే భారతదేశం ఒక జన్యు మొజైక్లా తయారైంది. అంటే ఒక చిత్రవర్ణంలాగా. ఇక్కడ ప్రతి ముక్క, ప్రతి రంగు తన ప్రత్యేకతను కాపాడుకుంది. ఈ స్వజాతి వివాహం వల్ల జరిగిన మ్యాజిక్ ఇదేనన్నమాట. ప్రతి సమూహం, ప్రతి కులం, ప్రతి తెగ వేల ఏళ్లుగా వాళ్ల ప్రత్యేక జన్యుముద్రను, వాళ్ల రూపాల్ని, భాషల్ని, సంస్కృతుల్ని అన్నిటినీ కాపాడుకోగలిగారు. మనమీరోజు చూస్తున్న ఈ అద్భుతమైన వైవిధ్యానికి అసలు కారణమిదే.
ఈ మాట మన దేశపు ప్రత్యేక జన్యు, సామాజిక చరిత్రకు సరైన సారాంశం. మనం కలిసి జీవించే వేయి దేశాల దేశంగా మారాం. అంటే మనం ఒకే దేశంలో ఉన్న సాంస్కృతికంగా, జన్యుపరంగా వేలాది విభిన్న సమూహాల కలయిక. ఈ వైవిధ్యం మన బలహీనత కాదు, అది మన అద్వితీయమైన చరిత్ర మనకిచ్చిన ఒక అద్భుతమైన బహుమతి. సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ఆలోచనతో ముగిద్దాం. భారతదేశపు ఈ వైవిధ్యాన్ని ఒక ప్రపంచ అద్భుతంగా, మానవజాతి చరిత్రలోనే జరిగిన అతి పెద్ద జన్యు ప్రయోగంలా చూస్తే ఎలా ఉంటుంది? అలా చూడటం మన గురించి, మన గతం గురించి మనకు కొత్తగా ఏం నేర్పుతుంది?